హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపాడు గ్రామంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతల గద్దె వద్ద రెండు వేల ఇరవై ఆరు అగ్రంపాడు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి.
అలాట్ చేశారు సార్.
అంటే ఓకే, మొత్తం మీరు మొత్తం ఎంతమంది డాక్టర్లు షిఫ్టింగ్ అట్లే?
అంటే షిఫ్ట్కి ఇద్దరు డాక్టర్స్ సార్. ఒక్కొక్క ఏరియాలో ఒక రోజుకి మాకు ఫోర్ ఏరియాస్కి మినిమం ఎయిట్ డాక్టర్స్ ఉన్నాయి సార్. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్.
ఏమిండొచ్చు రాడా ఈ మీటింగ్కి?
సార్కి కలెక్టర్ మీటింగ్ ఉందని చెప్పారు సార్. మార్నింగే ఇన్ఫార్మ్ చేశారు సార్ చెప్పారు, కుదరదు నన్ను.
సామాన్.
రెండోది ఈవో గారు, అటువంటి ఇంపార్టెంట్ ప్లేసులలో మనోళ్ళని ఒకళ్ళు పెట్టండి. అట్నే సిఐ గారు మీరు కూడా ఆడ ఒక హోమ్ గార్డ్నో కానిస్టేబుల్నో పెట్టండి. అయిన తర్వాత మనం శుభ్రం చేసుకుంటే కూర్చునేదానికన్నా మొదలే కొంచెం లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న కనుక మొదలే అరేంజ్ చేయండి. నెక్స్ట్.
ఇక్కడ ఆరు సెక్టార్గా విభజించినాం సార్. మొదటి సెక్టార్ ఏమో సార్ ఇక్కడ మన దేవతలు ప్రాణంగం సార్. ఇది ఈ ప్రాంగంలో ఫస్ట్ మనము ఫ్రీ దర్శనం సార్. ఇది ఫ్రీ దర్శనం కాడ మనకు చిన్న ప్రాబ్లం ఏమైంది సార్ అంటే, ఇప్పుడు ఆ ఫంక్షన్ హాల్ కాడ ఉన్నటువంటి ప్లేస్లో అక్కడ అక్కడి వరకే ఎక్స్టెన్షన్ చేయడం వల్ల జిగ్జాగ్ లైన్ తీసుకొని వేసినాం సార్. చాలా దూరం అయితే లేక ప్రజలు అక్కడ ఆపుకొని రావడానికి ఇష్టపడలేదు సార్. రెండోది బైక్లు వాళ్ళు అది తీసుకురావడం కూడా కొంచెం ఇబ్బందిగా అయింది సార్. ఇప్పుడు మనం ముందుగానే తహసీల్దార్ గారితో మాట్లాడి ఇప్పుడు మనకు ఆగ్రంపాడు కాడ ఇక్కడ నుంచి వచ్చేటి సార్, ఇప్పుడు మా రైస్ మిల్ ఉన్నది దాని పక్కకు కానివ్వండి, దాని ఎదురుగా కానివ్వండి సార్, ఆ ఫీల్డ్స్లో పంటలు వేయకుండా ఉంటే సార్ వచ్చే భక్తులకు కొంచెం దగ్గర ఉంటుంది సార్. దేవతలు కూడా కనబడతారు కాబట్టి ఈజీగా అక్కడ పార్కింగ్.
ఇంత సంవత్సరానికి ఇస్తారు కదా, రెండు పంటలకు ఇస్తారు కదా. అదే రెండు పంటలకు జనరల్గా ఇప్పుడు ఒక పంట వదిలిపెట్టుకోవాలి వాళ్ళు, కొంచెం దేవుడి రూపేణ కూడా కొంచెం తగ్గించుకోవాలి అట్లా కోఆపరేట్ చేయడానికి. చూడండి, అట్లా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫిక్స్ చేసి ఎవరైతే ఉంటారో, ఎందుకంటే ఇన్ని చేసుకుంటూ ఇన్ని ఖర్చు పెట్టు మనం రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అనుకోవడం. ఫైవ్ థౌజండ్ ఓకేనా, ఒప్పుకుంటారా? మనం మొదటి నుండే కొంచెము ఒక పాజిటివ్ మెసేజ్ మనం పంపించుకున్నాం, పెరిగినాం. ఈ సంవత్సరం ఇంకా పెరగాలి. పెరగాలంటే ఏంది, చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి మీరు. అందులోంచి రైతుకు ఏదైతే బస్ స్టాండ్కి సంబంధించి ఇక్కడ వాళ్ళు అయితే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు కిరాయికి ఇచ్చుకుంటారు, వాళ్ళు కిరాయికి ఇచ్చేస్తారు, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. బస్ స్టాండ్ దూరం ఉన్నది, కొంచెం దగ్గరికి రావాలి అనేది ఒక వర్షం. అది కూడా అక్కంపేట దాటి అయితే లోపలికి రాదు.